మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖర్ రావు గారు అసెంబ్లీకి హాజరై ప్రభుత్వానికి ప్రజా ఉపయోగకర సూచన సలహాలు ఇవ్వాలి. రెండు పర్యాయాలు ఎంపీగా ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉండి దుబ్బాక అభివృద్ధి సాధించలేని కొత్త ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడడం హాస్యాస్పదం. దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడ్, జిల్లా కార్యదర్శి ఏలూరి కమలాకర్. అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడ్, జిల్లా కార్యదర్శి ఏలూరు కమలాకర్ మాట్లాడుతూ శాసనసభ బడ్జెట్ సందర్భంగా ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు తెలంగాణ భవన్లో మీటింగ్ పెట్టి శాసనసభకు అర్ధగంట ముందు పోయి కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చెప్పడం సిగ్గుచేటని తెలిపారు.
అసెంబ్లీ సమావేశాలలో గౌరవ ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు హాజరై ఆ శాసనసభలో వారి యొక్క అమూల్యమైన సూచనలను, సలహాలను ప్రజా ప్రయోజనాల కోసం ఇయ్యాల్సింది పోయి ఫామ్ హౌస్లో పడుకొని వారి యొక్క ఎమ్మెల్యేలను మీరు పొండి ఈ ప్ర ప్రజాపాలన చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం పైన అసంభవమైన అబద్ధపు ప్రచారాలు నెట్టేయండి అని చెప్పి చెప్పుకుంటూ ఫామ్ హౌస్లో అంటున్న కేసీఆర్ గారికి మేము ఒకటే సూచన చేస్తున్నాం. అయ్యా కేసీఆర్ గారు, పదహారు వేల కోట్ల మిగులు బడ్జెట్ ఉన్న ఈ రాష్ట్రాన్ని దివాలు తీసింది మీరు కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి ఇవాళ రాష్ట్రాన్ని అధోగతి పరిస్థితి చేసింది మీరు కాదా అని అడుగుతున్నాం. ఇంత క్లిష్ట పరిస్థితి రాష్ట్రం ఏర్పడడానికి ప్రధాన కారకులు మీరై ఉండి ఇవాళ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా దాన్ని గాడిలో పెడుతూ ప్రజాపాలన అందిస్తూ ఆరు గ్యారెంటీలను అమలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ కాదా అని చెప్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలను అమలు చేస్తూ ఉంటే బీఆర్ఎస్ సోషల్ మీడియా చిల్లర రాజకీయాలకు తెరలేపింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదో ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆరు గ్యారెంటీలు చేతులెత్తేసిందని చెప్తా ఉన్నారు. మేము ఒకటే చేస్తా చెప్తా ఉన్నాం, ఈ చిల్లర రాజకీయాలు బంద్ చేయండి. కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇచ్చిందో ఆరు గ్యారెంటీలను తప్పకుండా అమలు చేస్తుందని చెప్తే చెప్తా ఉన్నాం. దాంట్లో భాగంగానే ఇప్పటికే ఉచిత బస్సే కానీ, ఉచిత విద్యుతే కానీ గృహాలకు, గ్యా సబ్సిడీ గ్యాసే కానీ, ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ అందించిన ఈ ప్రజా ప్రభుత్వాన్ని మీరు విమర్శలు చేసేది అని అడుగుతూ ఉన్నాం. ఇక్కడ స్థానిక శాసనసభ్యుడు కొత్త ప్రభాకర్ రెడ్డి కూడా చెప్తా ఉన్నాం. అయ్యా కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, గజ్వెల్లి నియోజకవర్గాన్ని ముఖ్యమంత్రి గారి దగ్గర, అప్పటి ముఖ్యమంత్రి దగ్గర, హరీష్ రావు గారి దగ్గర, కేటీఆర్ దగ్గర మీరు పోయి చేతులు కట్టుకున్నారే. ఈ దుబ్బాక నియోజకవర్గానికి సంబంధించిన మల్లన్న సాగర్ ఇక్కడ నిర్మించి వాళ్ళు నీళ్లు తీసుకుపోయి పిల్ల కాలువలు ఏర్పాటు చేసుకుంటే మీరు చేతులు కట్టుకొని నిలబడి ఇవాళ పిల్ల కాలువల గురించి మాట్లాడుతున్నారే, అప్పుడు మీ సోయి ఎక్కడ పోయిందని అడుగుతా ఉన్నాం. ఇవాళ ప్రజలను, రైతులను రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం మీకు సమంజసం కాదని చెప్తా ఉన్నాం. ఈ ప్రజా ప్రభుత్వం రైతులకు అన్ని వర్గాలకు మేలు చేస్తూ ఉన్నదని చెప్పేసి ఈ ప్రజా ప్రభుత్వం పైన మీ చిల్లర వేషాలు మానుకోవాలని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం.
గజ్వేల్ నియోజకవర్గ శాసనసభ్యులు ప్రధాన ప్రతిపక్ష నేత అయిన కేసీఆర్ గారు అధికారం కాంగ్రెస్ పార్టీ వచ్చి పదిహేను నెలలైనా అని అధికార దుర్వినియోగం పాల్పడుతుంది. అక్కడ గజ్వేల్ నియోజకవర్గ ప్రజలకు అందుబాటు లేకుండా, అసెంబ్లీ సమావేశానికి వెళ్లకుండా తెలంగాణ వారస సంపద, ప్రజల నుంచి వచ్చే సంపదను ఎలా జీతభత్యాలు తీసుకుంటుండు, ఏ విధంగా తీసుకుంటున్నాం అంటున్నా. ఇలా నువ్వు అసెంబ్లీ సమావేశాలకు ఆ ప్రాంతం గెలిపించిన ఓట్లు వేసిన ప్రజలకు అందుబాటులో ఉండవు, కానీ నీ జీతాలు అయితే తీసుకుంటావు. మీకు ఒకటి తెలవాలి అందరికీ, ఒక గౌరవ ఎమ్మెల్యేకు నియోజకవర్గ అలవెన్స్తో కలిపి గౌరవ వేతన కింద రెండు లక్షల యాభై వేల జీతం ఉంటుంది ఒక ఎమ్మెల్యేకు. అదేవిధంగా వాళ్ళకు ఎమ్మెల్యేకు మెడికల్ అలవెన్స్ ఫ్రీ ఉంటుంది. ఎమ్మెల్యే క్వార్టర్స్ వాడుకుంటే ఇరవై ఐదు వేలు అదనంగా ఇస్తారు వీళ్ళకు. ఇన్ని వాడుకుంటూ ఈయన కనీసం ప్రజలకు అందుబాటులో ఉండకుండా, అసెంబ్లీ సమావేశం వెళ్లకుండా ఎలా తీసుకుంటావు తెలంగాణ సంపదన అంటున్నాం మేము. ఇలా నువ్వు చెప్తుంటావు, నువ్వు రా అసెంబ్లీకి రా, ఒక ఉందాతనం చాటుకో. నువ్వు ఆ ఎనభై వేల పుస్తకాలు చదివిన ఒక గొప్ప వ్యక్తి కదా, అంత మేధావి కదా, చెప్పు అసెంబ్లీ కూర్చొని చెప్పు, ఆ కాళేశ్వరం గురించి చెప్పు, ఆ ఏడు లక్షల కోట్ల అప్పులు ఏ విధంగా అయినాయి, ఏ విధంగా అయితే దాన్ని బాధను ఆ విద్య ఆర్థిక మనం తొలగిపోతాం, తెలంగాణ ప్రాంత ప్రజలకు విముక్తి లభిస్తుంది. అది నువ్వే చెప్పాలి కదా. అది చెప్పకుండా నువ్వు ఏ మీ ఎమ్మెల్యేకి ఏదో హుకుం జారీ చేసినా నేను లేచి తిరిగి కొడితే ఆ దూరం పోవాలి, నువ్వు వంద మీటర్లు గీస్తే నువ్వు సగ గీతము నడుము అంటున్నాం మేము. అది కాకుండా మా నాయకుని పైన, మా రేవంత్ రెడ్డి నాయకుని పైన అసత్య ప్రచారాలు బురదల ప్రయత్నం చేస్తున్నారు. కానీ మా నాయకుడు ఈ ప్రాంత ప్రజల కోసము పరితపించే నాయకుడు, రోజుకు పద్దెనిమిది గంటల అహర్నిశలు కష్టపడుతున్న ఒక గొప్ప నాయకుడు మా రేవంత్ రెడ్డి గారు. ఇలాంటి మాటలు బంద్ చేసుకొని అసెంబ్లీ సమావేశాలకు గౌరవ చంద్రశేఖరరావు గారు హాజరు కావాలని మేము హెచ్చరిస్తున్నాం.